నువ్వు చూడాలి. ఆ జ్ఞానం మనం సంపాదించుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధం కావాలి. ఇది ప్రభుత్వాలు చెప్తాయి ఒకసారి, చెప్పవు, అదంతా కాదు. ప్రభుత్వాన్ని ఊక నిందిస్తే కూడా వేస్ట్, టైం వేస్ట్ అవుతుంది. అది ఏ ప్రభుత్వం అన్న కానీ నీ దగ్గర ఉండాలి ఆ మోటివేషన్, ఆ లోపల నీ దగ్గర ఉండాలి నా ఆరాటం. నా దగ్గరికి ఒక 2 వారాల క్రితం ఒక పిల్లగాడు వచ్చిన, ఆయన ఏ ఊరని చెప్పను కానీ వచ్చిండు. వచ్చి సార్ ఒక్కసారి నా తల మీద చేయబెట్టండి అన్నాడు. చెప్పు బాబు ఏంది విషయం అంటే, నేను కోహెడ సోషల్ వెల్ఫేర్లో చదువుకున్నా సార్, నేను 3 సంవత్సరాలు మీరు పుట్టిన ఊర్లో చావద్దని ఒక నినాదం ఇచ్చిండ్రు, అందుకొరకు నేను పుట్టిన ఊర్లో చావద్దు అనుకున్నా, చావకూడదు అనుకున్నా, అందుకని నేను మా ఊరు దాటి మా ఊర్లో ఉండకుండా ఈ గంజాయి లేకపోతే 90 ml దొరుకుతుంది ఇక్కడ, ఎంత ఒక 90 ml bottle ఎంత, 50 90, ఓకే సారీ, సో 90, ఓకే. సో 90 ml బాటిళ్లకు లేకపోతే ఈ కళ్ళు సారాయికి వీటి అలవాటు కాకుండా నేను బాగా చదువుకొని నేను నర్సింగ్ చేసిన సార్. నర్సింగ్ మిత్రులారా, ఎంబీబీఎస్ కాదు, బిఎస్సి నర్సింగ్ చేసి ఎంఎస్సి నర్సింగ్ చేసి మీరు పుట్టిన ఊర్లో చావద్దన్నారు కాబట్టి నేను సరిహద్దు దాటి మాల్దీవులకు పోయినా సార్, సముద్రం దాటి అని చెప్పిండు. శ్రీలంక పక్కనే ఉంటుంది మాల్దీవులు. మాల్దీవులలో 3 సంవత్సరాలు చేసి అక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సంపాదించుకొని అక్కడి నుంచి నేను ఇప్పుడు ఐర్లాండ్ పోతున్నా సార్, యూరప్లో ఉండే ఐర్లాండ్ పోతున్నా, నాకు సంవత్సరానికి జీతం 35 లక్షలు సార్ అని చెప్పిండు. 35 లక్షలు. అట్లా కావాలన్నా వద్దా మీ పిల్లలు? కావాలన్నా వద్దా? 35 లక్షలు సంవత్సరానికి. మాకు ఐపీఎస్ ఆఫీసర్ అడిషనల్ డీజీ కూడా నాకు అంత జీతం లేదు, నేను ఓపెన్ చెప్తున్నా. అడిషనల్ డీజీ కూడా నాకు కూడా అంత జీతం వచ్చేది కాదు. రాణి అనే ఒక అమ్మాయి, నేను చాలాసార్లు చెప్పిన, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకుంటా అమ్మాయి గురించి. రాణి అనే ఒక అమ్మాయి 12వ తరగతిలో ఇక నాకు డబ్బులు లేవురా బాబు, నువ్వు పెళ్లి చేసుకో తల్లి అని అంటే ఆ అమ్మాయి సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కళాశాలకు వచ్చింది. వచ్చి అక్కడ నుంచి బీఎస్సీ కంప్లీట్ చేసి, బీఎస్సీ కంప్యూటర్స్ కంప్లీట్ చేసి డేటా సైన్స్లో 100 days training తీసుకొని ట్విట్టర్లో 33 లక్షల రూపాయల ప్యాకేజ్కు ఉద్యోగం తెచ్చుకున్నది. 33 lakhs per year. ఒక్కసారి ఆలోచించండి, పిల్లలు ఈ విధంగా కావాలి అంటే మనం వాళ్ళ కోసం త్యాగం చేయడానికి సిద్ధం కావాలి. అదే బాబాసాహెబ్ కోరుకున్నాడు. మన బాబాసాహెబ్ను ఊకే జై భీమ్ జై భీమ్ అంటే సరిపోదు. బాబాసాహెబ్ మన నుంచి ఏం కోరుకున్నాడు? మీరు ఈ దేశానికి రాజులు అంటే ఓవర్ నైట్ ఎవరు కాలేరు, కష్టపడాలి, రాత్రింబవళ్ళు కష్టపడాలి, సంపద ఎక్కడుందో తెలుసుకోవాలి, అవకాశాలు ఎక్కడుందో తెలుసుకోవాలి, జ్ఞానం ఎక్కడుందో తెలుసుకోవాలి. ఆ జ్ఞానం తెలుసుకునే క్రమంలో మనకొచ్చే అవరోధాలు వాటి గురించి మనకు ఐడియా ఉండాలి. అప్పుడే మరి మనం నిజంగా ధనవంతులం అవుతాం. లేకపోతే కూలి పని చేస్తూనే ఉంటాం, కూలి పని చేస్తూనే ఉంటాం. తాతలు, నేను నిన్నగాక మొన్న ఒక గ్రామానికి పోయినా, ఒక ఉత్తర telangana లో రాత్రి 10 అవుతున్నది.
అందరు పడుకొని ఉన్నారు, చలి విపరీతంగా ఉన్నది, రాత్రి పడవుతున్న అందరు పడుకొని ఉన్నారు. సో పడుకొని ఉంటే నేను వచ్చి పెద్ద సార్ వచ్చిందని చెప్పి లేచింది. అందరు లేచిన తర్వాత ముగ్గురు అమ్మాయిలు పాపం సార్ వచ్చిందని చెప్పి ఛాయ్ పెట్టిండ్రు. అమ్మాయి ఏం చదివినా అంటే 7వ తరగతి బంద్ చేసి, ఇంకొక అమ్మాయి 10వ తరగతి చదువుకొని బంద్ చేసింది, ఇంకొక ఆమె అసలు వీళ్ళు ఎవరు చదువే బంద్ చేసింది, నేను ఎందుకు చదువుకోవాలని చదువు పూర్తిగా బంద్ చేసింది ఆమె. ముగ్గురు అమ్మాయిలు పేద వర్గాలకు చెందిన వాళ్ళు, బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళ జీవితాలు ఎవరు మార్చాలి, ఎప్పుడు మారాలి? సో అందుకొరకే మిత్రులారా, మీ అందరికీ నేను చేతులు జోడించి కోరుతున్నా, చదువుకు మించిన ఆయుధం లేదు. మనకు ఆ సంపద ఎక్కడుందో. Thangalaan సినిమా ఎంతమంది చూసిండ్రు? సినిమాలు చూస్తారా? అయ్యారే తంగాలంలో విక్రమ్ హీరో ఏం చేస్తాడు? అరే భాయ్, ఎన్ని రోజులని కూలి పని చేస్తాడు రా బాబు, నా ఎంబడి రాండి, నదులు దాటిపోదాం, పాములు కరుస్తాయి, తేళ్ళు కరుస్తాయి, నా ఎంబడి రాండి, గోల్డ్ ఎక్కడ ఉంటుంది అంటే బంగారం ఎక్కడ ఉంటుందో నేను చూపిస్తాను, బంగారం ఎక్కడ ఉంటుందో నేను చూపిస్తాను ఆ హీరో విక్రమ్ అంటాడు. తీసుకుపోతాడు, లాస్ట్కు తన్నులు తింటారు, కొడుకు చచ్చిపోతాడు, ఇంకా చాలా గందరగోళం అయితే సినిమాలో. లాస్ట్కు బంగారం తీసుకొచ్చి చూపిస్తాడు, ఇదే బంగారం అంటాడు.